మజీద్పల్లిలో ఇంటింటి ప్రచారం నిర్వహించిన సర్పంచ్ అభ్యర్థి రమేష్ గౌడ్. సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం మజీద్పల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి జాలిగామ రమేష్ గౌడ్ ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించి నాకు మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుమీద వేసి గెలిపించాలని కోరారు. అలాగే మా ప్యానెల్ వార్డు సభ్యులకు మీ అమూల్యమైన ఓటు వేయాలని కోరారు. రాజకీయ అనుభవంతో గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయో, ఇంకా ఏమి అభివృద్ధి కావాలో పూర్తిగా అనుభవం ఉన్న వ్యక్తిగా మీ ముందుకు వస్తున్నానని, మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించి గ్రామాన్ని జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో నంబర్ వన్ గ్రామంగా తీర్చిదిద్దే బాధ్యత నాదని, ముఖ్యంగా యువత, మహిళలు, గ్రామస్తులు, పెద్దలు అందరూ ఓటరు మహాశయులు కత్తెర గుర్తుకు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. లక్ష్మణ్, నరసింహులు, స్వామి, శివరాములు, నర్సింలు, భాస్కర్, స్వామి, నాగరాజు, వెంకటేష్, స్వామి, బాలయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కేసీఆర్ కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మజీద్పల్లి గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారం. నేను మజీద్పల్లి గ్రామ సర్పంచ్గా పోటీలో ఉన్నా. నా గుర్తు వచ్చేసి కత్తెర గుర్తు. మీరందరూ కూడా కత్తెర గుర్తుకు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నా. నన్ను కేసీఆర్ బలపరిచింది కాబట్టి కేసీఆర్ పార్టీ ఇంతకుముందు పదేళ్ళు మనం ఎలాగైతే తెలంగాణ వచ్చిన తర్వాత మనము గ్రామాన్ని అభివృద్ధి ఎలాగైతే చేసుకున్నామో, పల్లె ప్రకృతి వనాలే కావచ్చు, సీసీ రోడ్లే కావచ్చు, అండర్ డ్రైనేజే కావచ్చు, వైకుంఠ ధామాలే కావచ్చు, గ్రామ పంచాయతీ ట్రాక్టర్ కావచ్చు, ఇవన్నీ కూడా మనము కేసీఆర్ ప్రభుత్వంలో చేసుకున్నాం. రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ కిట్టు, ఇవన్నీ కూడా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే మనం ముందంజలో ఉన్నాం. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి కూడా మనకు ఏ ఫలాలు అందట్లేదు. మనం దేనికైనా వెయిట్ చేయాల్సి వస్తుంది. నేను నేను అభ్యర్థిగా నిల్చున్నా కాబట్టి మీరు నన్ను భారీ మెజార్టీతో గెలిపించినట్టయితే మనకు గ్రామ పంచాయతీ భవనం నిర్మాణం ఏర్పాటు చేస్తా. అదేవిధంగా మహిళా భవనం కూడా నిర్మాణం ఏర్పాటు చేసుకుందాం. గతంలో కూడా మనకు శాంక్షన్ అయినాయి. కొందరి వల్ల మనము ఫౌండేషన్ కూడా వేపించడం జరిగింది. కొందరు గ్రామ పెద్దలు ప్లేస్ ఇవ్వకపోవడం వల్ల కూడా మనకు అది పెండింగ్లో పడిపోయింది. ఇప్పుడు దాన్ని పూర్తి చేసే దిశలో నేను ఖచ్చితంగా పార్టిసిపేట్ చేస్తా, పూర్తి చేస్తా. గ్రామ పంచాయతీ భవనం, మహిళా భవనము, అండర్ డ్రైనేజ్, ఇంకా కొన్ని అండర్ డ్రైనేజ్ చేసిన ఇప్పటికీ నాకు థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఈ గ్రామ పంచాయతీలో రావాలి, అవి రాలేదు కూడా. ఇంకా బిల్లుల గురించి తిరగడమే జరుగుతుంది. ఇంకా నేను అభివృద్ధి చేయడానికి మీ ముందుకు వచ్చిన, గతంలో కూడా ఎంపీటీసీ ఎంపీపీగా చేసిన అనుభవం ఉన్నది కాబట్టి మీరు నాకు దయచేసి కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటా. మీ ఆపద సంపదలో నేను ఉంటా, మీ అన్నదమ్ముల లెక్కలు నేను ఉంటా. మీకు కరోనా పరిస్థితుల్లో, విపత్కర పరిస్థితుల్లో కూడా మీకు దగ్గరుండి నేను సేవ్ చేసిన, దగ్గరుండి నేను నా వాళ్ళు, నా గ్రామాన్ని, నా ప్రజల్ని కాపాడుకోవడానికి ముందరలో ఉన్నా. నేను రేపు కూడా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా నేను ఎదుర్కొని మిమ్మలను అన్ని రంగాలలో ముందుకు తీసుకుపోతా. స్వయం సహకార సంఘాలతో పెట్టించి కూడా నేను అభివృద్ధి చేద్దామని అనుకుంటున్నా.
నేను నాకు అవకాశం ఇవ్వండి, నేను సర్పంచ్గా గెలిచినట్టయితే మీకు ఎప్పటికీ పనిచేస్తా, మీకు అందుబాటులో ఉంటా, ఇక్కడే గ్రామంలో ఉండి నేను పనిచేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నా. మీరు దయచేసి కత్తెర గుర్తుకు వేసి కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా. ధన్యవాదాలు, thank you. ఇన్ని రోజులు నాకు తోడుగా ఉంటూ మా కార్యకర్తలు అందరూ కూడా నాకు సహకరిస్తున్నందుకు కూడా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా. పది వార్డు మెంబర్లు కూడా అన్ని కమ్యూనిటీలకు సంబంధించిన వార్డు మెంబర్లను నిర్వహించిన అన్ని కమ్యూనిటీలకు కలిసేటట్టుగా మనం కలిసికట్టుగా పనిచేసుకుందాం, ఒక ప్రణాళిక చేసుకుందాం, గ్రామాన్ని ఎలా ముందుకు తీసుకుపోతాం. గతంలో చేసిన అనుభవం ఉంది కాబట్టి గ్రామ అభివృద్ధికి ఎలా అయితే మనం ముందలు చేసి ముందుకు పోదామని అందరినీ నిర్ణయాలతోటి ముందుకు తీసుకుందాం. ఖచ్చితంగా నాకు సహకరిస్తారని, నాకు ఓటేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందరు సహకరించి నాకు కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విన్నవించుకుంటున్నాను. Thank you.